కర్మ అంటే ఏంటి? ఒకసారి బయటకు వెళ్ళి పార్వతి ఇలా అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా అని నిర్ణయించబడుతుంది అని. దానికి ఈశ్వరుడు, దేవి, అదిగో ఆ పచ్చగా ఉన్న చేను పక్కన ఒక గాడిద ఉందే, దాన్ని కట్టేశాడు దాని యజమాని. అతడు ఆ విషయాన్ని మర్చిపోయి ఊరు వెళ్ళాడు. దానికి ఇంకా గింజలు ఉన్నాయి. నేను దాని తాడు విప్పి వస్తాను ఉండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనులో పడివేసి దాన్ని నాశనం చేసింది. ఆ చేలు యజమాని వచ్చి చూశాడు. ఆ గాడిద యజమాని రాగానే అతని కోపం కట్టలు తెంచుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. భావోద్వేగాలు కట్టలు తెంచుకున్నాయి. ఆ చేను యజమాని అలాగే ఆ గాడిద యజమాని భార్య గొంతు కోసి చంపేశారు. దాన్ని చూసిన ఆ పిల్లలు మేనమామ వచ్చి ఆ గాడిద యజమాని భార్యని కూడా చంపేశారు. గొడ్డలతో నరికి చంపేశారు. చివరిగా ఆ మేనమామ అక్కడ పడి ఉన్న మొత్తం శవాలను చూసి, ఈశ్వర, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం వైపు చూసి అన్నాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేమి చేశాను నాయనా, నేను కేవలం గాడిదని కట్టేసిన మాత్రమే విప్పాను. కానీ మీరు మీలోని రాక్షసత్వాన్ని తాళ్ళు విప్పుకున్నారు. మీ లోపల గుణాలకు తాళ్ళు విప్పుకున్నారు. విప్పుకోవడం వల్ల ఏం జరిగింది? ఇక్కడ చచ్చిపోతున్న వాళ్ళందరూ వాళ్ళలోని మాయకు, రాక్షసత్వానికి తాళం విప్పుకోవటం వల్ల జరిగింది. దీనికి నాకు ఏం సంబంధం లేదు అని వెళ్ళిపోయారు. దాన్ని గమనిస్తున్న పార్వతిని చూసి, దేవి, మీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని అడిగాడు ఈశ్వరుడు. దానికి పార్వతి నివ్వెరపోయింది. దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవరికి వారు నిర్మించుకున్న కర్మల చక్రంలో నుంచే వాళ్ళు బయటపడాలి. రాక్షసత్వం మీలో ఉన్నంతసేపు, మాయకు తాళ్ళు విప్పుకున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత అని మీ మహాదేవుడు చెప్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఓం నమః శివాయ అని కామెంట్ చేసి, తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.